హాయ్ అండి, నేను మీ Vasavi. Welcome to PV creations. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ చల్ల చల్లని వాతావరణంకి వేడివేడిగా కొబ్బరి బూరెలు తింటే ఎలా ఉంటుందో తెలుసా? ఆహా, ఎంత కమ్మగా ఉంటుందో. సరే, నిన్నైతే హాట్ హాట్గా టమాటా రైస్ చేశాము. ఈరోజు కొబ్బరి బూరెలు చూద్దాం. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా కొబ్బరి బూరెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా బూరెలకు కావాల్సింది నానబెట్టిన బియ్యం. ఈరోజు బూరెలు వేసుకుందాం అనుకున్నప్పుడు నిన్న రాత్రే నానబెట్టుకోవాలి. అలా నానబెట్టిన బియ్యాన్ని పిండి ఆడించుకోవాలి. కొబ్బరి బూరెలు మెయిన్గా కొబ్బరి కావాలి కదండి. సో ఇందులోకి కొబ్బరి తురుము రెడీ చేసుకోండి. తర్వాత బెల్లం తీసుకొని దానిని దగ్గరగా గుండగా కొట్టుకొని పొయ్యి మీద పెట్టుకొని బెల్లం పాకం చేసుకోవాలి. ఆ తర్వాత నానబెట్టిన బియ్యం పొడి ఉంది కదండి, ఆ పొడిని తీసుకెళ్ళి ఆ బెల్లం పాకంలో కలిపి ఇలా చేసుకోవాలి. ఇంకేముందండి, తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని బాగా మరిగించిన తర్వాత బెల్లంలో కలుపుకున్న రెసిపీ ఉంది కదండి, దానిని ఇలా దగ్గరగా ప్రెస్ చేసుకొని అవి ఒక్కొక్కటిగా నూనెలో వేసుకొని వేయించుకోవాలి. సో ఇంకేముందండి, వేడి వేడిగా మన కొబ్బరి బూరెలు తయారయ్యాయి. చూసారా కొబ్బరి బూరెలు ఎంత మంచిగా రెడీ అయ్యాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి నాకైతే. Thank you for watching. Bye. Please like, share and subscribe.